hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మాకు రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మీషో నుంచి శారీ కూడా తెప్పించుకున్నాను. అలాగే flaxseeds laddu మన ఇంట్లోనే తయారు చేసుకోకుండా బయట నుంచి కూడా హెల్తీగా ఎలా తెప్పించుకోవచ్చు అన్నది కూడా ఇందులో షేర్ చేస్తాను. నేను తెప్పించుకున్నది ఇందులో మీకు చూపిస్తాను. ఈరోజు మాకు నార్మల్గా బ్రేక్ఫాస్ట్ అనేసరికి మనం రకరకాలుగా ట్రై చేసుకుంటూ ఉంటాము. అందులో ఇడ్లీ కంపల్సరీ అనుకుంటాము. ఈరోజు ఇడ్లీతో పాటు నేను అల్లం చట్నీ చేసి చూపిస్తానండి. అదే నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తాను. ఈ అల్లం చట్నీ అనేసరికి గారెల్లోనూ దాంట్లోనూ బాగుంటుందండి. అలాగే ఇడ్లీలో కూడా ఈరోజు ట్రై చేసుకుని అది నేను చేసుకున్నది ఇందులో మీకు చూపిస్తాను. అల్లం చట్నీ అనేసరికి అల్లంతో పాటు అనుకుంటారు కదా, అల్లమే ఎక్కువ వేయాలి అనుకుంటారు. అలా కాకుండా మినపప్పు మనం తీసుకుని ఇలా ఇడ్లీలకి అయ్యి పెట్టుకోవడానికి ఇంక అన్నీ ఇలా కడిగేసుకుని పెట్టేసుకున్నానండి. ఈ ర్యాకులు మనం ఎంత పని మనిషి తోమినా సరే మనం మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి, లేకపోతే మళ్ళీ అది ఇలా ఉంటుంది. ఇగోండి, ఇప్పుడు చాలా చిన్న బెల్లం ముక్కను నేను అల్లం చట్నీ అన్నాను కదా, దానికి చింతపండు నీళ్ళు ఇలా నానపెట్టుకుని ఉంచేసుకున్నాను. అల్లం ముక్కలు అయితే ఇలా కోసుకుని పెట్టుకున్నాను. ఇది ఎప్పుడు యాడ్ చేయాలి, ఎప్పుడు ఇది కలుపుకుని ఎలా మిక్స్ చేసుకోవాలి అన్నది నేను ఇప్పుడు షేర్ చేస్తాను. ముందైతే మినపప్పు మనం వేగించుకోవాలండి. దానికోసం ఇంకా పొయ్యి అయితే వెలిగించుకుందామని ఇంక ఇలా వస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది, అన్నిట్లో కూడా వాడుకోవచ్చు. ఇలా ఇడ్లీల్లోకి అనేసరికి మనం సుబ్బయ్య చట్నీ చేసుకుంటూ ఉంటామండి మేమైతే. తర్వాత ఉల్లి చట్నీ చేసుకుంటాం, కొబ్బరి చట్నీ చేసుకుంటాం. ఇలా అల్లం చట్నీ అంటే ఇది మినపప్పుతో చాలా బాగుంటుంది, మనకి హెల్తీ కూడా. దానికోసం ఇంకా మూకుడది పెట్టుకొని ఇంకా నూనె అయితే వేసుకుంటున్నానండి. మినపప్పు చాలా కొంచెం తీసుకున్నా చాలు. నేనైతే ఒక చటాకు వేసుకున్నాను, చటాకు కన్నా తక్కువే ఉంటుందండి. దీన్ని బాగా మనం నూనెలో వేపేసుకోవాలి. మినపప్పు మనం కొంచెం బాగా ఫ్రై అవనివ్వాలండి. మినపప్పు మీకు తెలుసు కదా, మనకు ఫ్రై అవుతున్నప్పుడే బాగా వాసన వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడైతే మనకు ఫ్రై అయినట్టు. ఇది బాగా మనం రెడ్ కలర్లో వచ్చేసినంత వరకు ఉంచేసినా సరే మనకి మళ్ళీ చల్లారాక మళ్ళీ రంగు చేంజ్ అయిపోయి ఇంకా మాడడానికి అవకాశం ఉంటుందండి. అందుకని ముందే మనం మంట కొంచెం వేడి మీద ఉండగానే మన రంగు మారిన వెంటనే మనం దించేసుకుంటేనే మినపప్పు ఏగడం బాగుంటుందండి. దీనికి కావాల్సినవి మనం ఒక్కొక్కటి చేస్తూ మీకు చెప్పేస్తానండి. ఎందుకంటే మనం మినప్పప్పు ఏగాకనే మనం మిరపకాయలు వేయాల్సి ఉంటుంది, ఎండు మిరపకాయలు. ఎందుకంటే రెండు ఒకేసారి మనం వేసేస్తే తర్వాత ఇది తొందరగా ఏగిపోయి అది తొందరగా ఏగదు కదా మినపప్పు. అందుకని కొంచెం మినపప్పు ఇలా హాఫ్ బాగా ఏగినంత వరకు మనం ఇలా వేపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం చెయ్యి వదలకుండా కలిపితేనే మనం ప్రతిదీ కూడాను మాడకుండా మనకు బాగా వస్తుంది. అంటే మనం ఒక్కొక్కసారి ఇలా మనం పని చూసుకోవడానికి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి కలుపుతూ ఉంటే ఒకటి ఏగిపోయి ఒకటి ఏగకుండా అలా ఉంటుందండి. ఇలా మొత్తం చెయ్యి వదలకుండా మనం కలిపితేనే అన్నీ సమానంగా మనకు కలుస్తుంది. అంతా రంగు కూడా మినపప్పు రంగు మొత్తం కూడాను ఒకే రకంగా వస్తుంది. అందులో ఉన్న టిప్ అదే. ఎందుకంటే మనం కొంతమంది పొయ్యి మీద పెట్టేసి తర్వాత ఇంకో పని చూసుకుంటూ మధ్య మధ్యలో ఇది కలుపుతూ ఉంటారు కదా, అలా కాకుండా మామూలుగా మొత్తం మనం చెయ్యి వదలకుండా అది ఏగినంతసేపు మనం వదలకుండా ఇలా కలుపుకొని సగం ఏగడమే మిరపకాయలు వేసుకుంటున్నానండి. ఎండు మిరపకాయలు వేసుకోవాలి దీనికి, చాలా బాగుంటుంది. మనం వేసిన కొంచెం మినపప్పు అయినా సరే ఉరువు ఎక్కువ అవుతుంది మనకి. చట్నీలు అంటే ఒక 10 మందికి కూడా మనం ఈజీగా సర్వ్ చేసినంత చట్నీ మనకి ఈజీగా కొంచెం మినపప్పుతోనే మనకి ఇది అల్లం చట్నీ రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది నేను చూపిస్తున్నాను కదా, ఇది పూర్వం నుంచి మా అత్తగారు చేసిన వంట అండి. మా అత్తగారు ఈ చట్నీతోనే గారెలు అవి వేసేవారు, అది బాగుంటుంది. అందులోనే మనకి ఇప్పుడు ఇడ్లీల కన్నా సరే ఈ చట్నీతో తింటే కూడా బాగుంటుంది అన్నదానికి మీకు ఇందులో షేర్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా మనకి కొంచెం మిరపకాయలు ఇలా మొత్తం మినప్పప్పు అంతా ఏగిపోయిన వెంటనే అల్లం కూడా ఇప్పుడు కలిపేసుకోవాలండి. ఇగో నేను తీసుకుని పెట్టుకున్నాను కదా అల్లం ముక్కలు, అది ఇప్పుడు మనం కలిపేసుకుని యాడ్ చేసుకుని మొత్తం వేగించేసుకోవాలి. మనకి ఏగిస్తుంటేనే మనకి స్మెల్ వచ్చేస్తుందండి. ఇంకా చూసారు కదా, ఇదైతే నేను ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. దీన్ని కొంచెం చల్లారనివ్వాలండి. మనం చల్లారే లోపల నేను ఇడ్లీ పెట్టేసుకుందామని ఉద్దేశంతో ఇంక ఇలా అయితే వచ్చేసాను. చాలా సూపర్గా చాలా టేస్టీగా మనం మెత్తటి ఇడ్లీలు అయితే పెట్టేసుకోవచ్చండి. ఇలాగ మనం ఈజీగా 10-10 నిమిషాల్లో రెడీ అయిపోతూ ఉంటుంది. ఇడ్లీ కుక్కర్లో ఇలా 6 రేకులు మనకు వస్తే ఒకేసారి 10 మందికైనా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. కొంచెం మనకు అంటుకోకుండా ఉండడానికి నేనైతే నెయ్యి వేసుకుంటూ ఉంటానండి. ఒక డ్రాప్ నెయ్యి వేసుకుని మొత్తం ప్లేట్లో కూడా నెయ్యితో ఇలా మొత్తం మనం మొత్తం ఇలా రాసేసుకుని మనం పెట్టుకుంటే మనకి కింద అంటుకోకుండా వస్తుందండి. నార్మల్గా అందరూ గుడ్డలు అవి వేసి పెడుతూ ఉంటారు, గుడ్డ తడిపి మరీ పెడుతూ ఉంటారు. అలా కాకపోయినా సరే ఇలా నెయ్యితో టేస్ట్ బాగుంటుంది, మనం ఉడికినప్పుడు మనకి ఫ్లేవరు బాగుంటుందండి. ఆ నెయ్యి ఫ్లేవర్ మనకి ఉడికినప్పుడు యాడ్ అయ్యి ఇడ్లీకి అది కూడా బాగుంటుంది. అందరూ ఇడ్లీలు నెయ్యి వేసుకుని తింటారు కదా, అలా ముందు ఆ టేప్ కూడా మనం రాసుకుని పెట్టుకున్నది ఆ ఇడ్లీకి అంటుకుని ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇంకా నెయ్యి అయితే అన్నిటికీ రాసేసుకుని ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇడ్లీలు ఉడకపెట్టేసుకుంటున్నాను. ఈ చట్నీ అనేసరికి చాలామందికి ఇష్టపడుతూ ఉంటారండి. మా ఇంట్లో ఇదైతే మొత్తం గారెల కోసం చేసుకుంటూ ఉంటాము, అప్పుడప్పుడు ఇలా ఇడ్లీల కోసం చేసుకుంటాము. ఇప్పుడు ఇంకా చట్నీ అయితే ఒక పక్క చల్లారడానికి పెట్టేశాను కదా, ఇంక ఇడ్లీలు ఉడకపెట్టేసుకుందాం అని చెప్పి పొయ్యి అయితే వెలిగించుకుని ఇంకా కుక్కర్ అయితే ఇడ్లీ కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నానండి ఇలాగా. ఇంకా చట్నీకి నేనైతే తీసేసుకుంటున్నానండి, ఇలా జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా అయిపోయింది, నాకు చల్లారిపోయింది. కొంచెం ఉప్పు వేసుకుని నేను ఇంతకుముందు చింతపండు నీళ్ళు అవి నానబెట్టుకుని ఉంచుకున్నాను కదా ఇలాగా, ఆ చింతపండు నీళ్ళు మనం ఇలాగ మొత్తం ఇలా పిసికేసుకొని మొత్తం ఆ నీళ్ళతోనే మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. నాకు బెల్లం కూడా బాగా కరిగిపోయిందండి, అందుకే ఇలాగ మొత్తం వేసేసుకుంటున్నాను. అండ్ నిన్నటి వీడియోలో నేను ఇనప మూకుడికి ఇత్తడి మూకుడు అని చెప్పానండి. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు కదా, నేను తర్వాత చూసుకున్నాను అది. అంటే అలవాట్లో పొరపాటు అంటూ ఉంటాము. ఇనప మూకుడు అని చెప్పబోయి ఇత్తడి మూకుడు అని చెప్పేశాను. వాడడంలో మనం రకరకాలు వాడుతూ ఉంటాం కదా, కన్ఫ్యూజ్ వచ్చింది అక్కడ. మనం చెప్పడంలో కొంచెం తేడా వస్తే ఏంటనుకుంటారు కదా. ఇప్పుడైతే నాకు చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా నేను తీసేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ, మన కరివేపాకు, కొంచెం జీలకర్ర ఇలా ఆవాలు వేసుకుని ఇలా తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే అయిపోయిందండి. ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాను. ఈలోగా నాకు అమెజాన్ నుంచి పార్సల్ వచ్చిందండి. అమెజాన్ నుంచి ఏంటి పార్సల్ అనుకుంటున్నారా? నేను చెప్పాను కదండి, flaxseeds laddu ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, అందరూ కూడా ఇంట్లో తయారు చేసుకుంటున్నారు. కానీ నేను కూడా ఇంట్లోనే తయారు చేసుకుందామని ఉద్దేశంతో అనుకున్నానండి. flaxseeds కూడా తెప్పించాను. కాకపోతే మనకు కొలతలు తెలియాలి, ఏది కలిపితే ఎంత బాగుంటుంది, ఎలా సమానంగా మనకి లడ్డు చుట్టడానికి వస్తుంది, అవన్నీ మనం తెలుసుకుని చేసుకోవాలి కదా. అలా కాకుండా ఈజీగా రెడీమేడే ఇంట్లో తయారు చేసిన flaxseeds laddoos అయితే నేను తెప్పించానండి. చాలా బాగుంది. రోజుకొక లడ్డు చొప్పున మనం తిన్నా సరే మనకి ఇది చాలా హెల్దీ అండి. అంటే flaxseeds అంటే మనకి అవిసె గింజలు అంటారు కదా, ఈ అవిసె గింజలతో మనకి లడ్డూలు తయారు చేస్తున్నారు. ఈ మధ్యన చాలా ట్రెండింగ్లో ఉంది. ఎవరికైనా కావాలి అంటే కూడా నేను మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్తే దీని డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి చూస్తానండి. ఎందుకంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైము ఒక 15 డేస్ నుంచి నేను వాడుతూ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది బాగుంది అన్న ఉద్దేశంతో ఇది మళ్ళీ మీకు తెప్పించింది, ఇప్పుడు చూపిస్తున్నాను. మనం ఇలాగ బాగా ప్యాకింగ్ అది కూడా హైజీనిక్గా మనకి అప్పటికప్పుడు ఇంట్లో మనం ఆర్డర్ ఇస్తే అప్పటికప్పుడు మనం తయారు చేసి పంపిస్తున్నారండి వీళ్ళు. ఇగో ఇప్పుడు చూసారు కదా, ఇలా మనకి ప్యాకింగ్ కూడా ఎంత దీనిగా వేసారో. ఇలా మనకి మూతతో వస్తుంది. తర్వాత లోపల కూడా అల్యూమినియం ఫాయిల్స్ అన్నీ, అల్యూమినియం రేకు అన్నీ కూడా మనకి ప్యాకింగ్లో ఉంది. మనకి ఎక్కడ డస్ట్ అది లేకుండా మనకి ప్యూర్గా అందించడానికి అన్ని రకాల ప్యాకింగ్తోనూ చాలా బాగుందని అనిపించిందండి. ఇదే మన ఇంట్లో తయారు చేసుకోవాలంటే మనకి ఎంత ఏంటి అని మనకి కొలతలు తెలియాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి కలుపుతారు, వాల్నట్స్ కలుపుతారు, అంటే అగరొట్టికాయలు కలుపుతారు, సన్ఫ్లవర్ సీడ్స్ కలుపుతారు. ఇగోండి ఇప్పుడు ఇందులో ఖర్జూరం అవన్నీ కూడా వేసి ఇలా మనకి ప్యాక్ చేసి ఈ లడ్డూ ఫామ్లో మనకు చుట్టేసి ఇస్తారండి. ఇది మొత్తం కూడా ఇందులో 30 ఎన్నో ఉంటాయి. 345 ఎంతో పడిందండి. ఇది 340 రూపాయలు ఎంతో పడింది. ఇది మొత్తం కూడాను షుగర్ ఏది కలపకుండా న్యాచురల్ డ్రై ఫ్రూట్స్తోనూ flaxseeds అంటే అవిసె గింజలతోనూ తయారు చేసిన లడ్డు అండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడాను. రోజుకు ఒక లడ్డు కన్జ్యూమ్ చేయడం చాలా మంచిదండి. ఇగోండి సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేసుకుని మీరు కూడా ఇలా తెప్పించుకొని చూసుకోండి. ఇది ఏదైనా డీటెయిల్స్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో మీరు షేర్ చేసుకోవడం మర్చిపోకండి. flaxseeds అంటే కొంతమందికి తెలీదు, మన తెలుగులో అయితే అవిసె గింజలు అంటాం కదా, అది ఇదేనండి. ఇప్పుడైతే మీషో నుంచి తెప్పించాను కదండి, శారీ అయితే వచ్చింది, చాలా బాగుంది. నాకు 590 95 ఎంతో పడిందండి. ఇది ఒక వర్క్ శారీ అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది అనిపించింది. కిందంతా కట్ వర్క్తో ఇలా బార్డర్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్, తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్, మిక్స్డ్ వర్క్ ఇలా వచ్చిందండి. శారీ చాలా బాగుంది. పార్టీ వేర్కైనా సరే, ఫంక్షన్స్కైనా సరే, శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలకైనా సరే చాలా బాగుంటుందని తెప్పించుకున్నానండి. ఈసారి అయితే ఎక్కడికి బయటికి వెళ్ళడం కూడా అవ్వలేదు, షాపింగ్ కోసం అని పనిగా ఎక్కడికి వెళ్ళలేదు. మొన్నైతే మా చెన్నై నుంచి వస్తూ మా వదిన అయితే పసుపు కుంకుమలో 1000 రూపీస్ అయితే పెట్టడం జరిగిందండి. దానికి కావాల్సింది నచ్చింది ఏదైనా నన్ను కొనుక్కోమని చెప్పింది. అందుకని ఇంట్లో ఉండే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇలా మీషోలో ఈ శారీ నచ్చిందన్న ఉద్దేశంతో ఇలా ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకున్నాను. అందులోనూ ఇప్పుడు వదినలకి వాళ్ళకి పసుపు కుంకాలు పెట్టుకుంటున్నారు, మరదళ్ళకి వాళ్ళకి కూడా అన్ని గాజుల కోసం ఇచ్చుకుంటున్నారు కదా. అలాంటి టైంలో ఈ శారీకి మా వదిన ఇలా పసుపు కుంకల్లో పెట్టిన దానికి నేను ఇలా శారీ తెప్పించుకోవడం, అది నాకు ఇలా ఆన్లైన్లో ఇలా బుక్ చేసుకుంటే ఇలా వచ్చిందండి. బార్డర్ అంతా ఇలా sequence work, embroidery work, cut work అన్నీ కూడా బాగుందనిపించింది. ఇది 500 చేంజ్ అంటే 600 అనుకోండి, 600 పడింది. బ్లౌజ్ అది కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. తర్వాత పైటంచ్ అది కూడాను కట్ వర్క్ అది బార్డర్తో సహా, ఇప్పుడు బార్డర్ ఎలా వచ్చిందో అలాగే పైటంచ్ కూడా వచ్చిందండి. శారీ బాగుందనిపించింది. డీటెయిల్స్ కావాలి అంటే మీరు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. మీషో నుంచి వచ్చిన శారీ అయితే ఇదేనండి. ఇప్పుడు మళ్ళీ సీక్వెన్స్ వర్క్, వర్క్ శారీస్ మళ్ళీ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, దానికి తగ్గట్టు ఉందని అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు వర్క్ శారీస్ అంటే అంత ట్రెండింగ్ కాదు, ఇప్పుడైతే ఈ వర్క్ శారీస్ కూడా ట్రెండింగ్లో ఉన్నాయి. దానికోసమే ఇది తెప్పించుకున్నానండి. అన్ని బార్డర్స్ అన్ని అంచులు కన్నా ఇలా వర్క్ శారీస్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుందండి. చూసారు కదండి ఇవాళ వీడియో అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.